తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. అన్ని పార్టీల నేతలు తమ పార్టీల అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేస్తున్నాయి. కొత్తగూడెం పురపాలికలో ప్రచారం నిర్వహించిన సీపీఐ నారాయణ కీలక కామెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పదవి గండం పొంచి ఉందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పదవి ముప్పు ఉందని సీపీఐ జాతీయ కంట్రోల్ కమిషన్ చైర్మన్ నారాయణ కీలక కామెంట్స్ చేశారు. రేవంత్ కు పదవి గండం ఏర్పడితే అది రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్లే అని విమర్శించారు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో సీపీఐ అభ్యర్థుల పక్షాన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన నారాయణ జాతీయ స్థాయిలో ఉన్న పొత్తులను కాదని కాంగ్రెస్ ఒంటెద్దు పోకడలకు పాల్పడిందని ఫైర్ అయ్యారు. ఐదేళ్ల క్రితం పొంగులేటి ఏ పార్టీలో ఉన్నారో తెలుసుకోవాలని, పార్టీలు మారే నాయకులకు ప్రజల్లో గుర్తింపు ఉండదని అన్నారు. ఖమ్మం జిల్లా కమ్యూనిస్టులకు కంచుకోట అని చెప్పారు. కమ్యూనిస్టులు తల్లిపాల వంటి వారని, తల్లిపాలకు డబ్బా పాలకు మధ్య ఈ పోటీ జరుగుతుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కొత్తగూడెం కార్పొరేషన్లో సీపీఐ గెలిస్తే ముఖ్యమంత్రి పదవి పోతుందా అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్రంలోని మొత్తం పురపాలికలు కాంగ్రెస్ కే దక్కాలనే రాజకీయ దురుద్దేశంతోనే ఇక్కడ పొత్తులు కుదరనీయలేదన్నారు. సమస్యలు పరిష్కరించే వారికే ప్రజలు ఓటేయాలని ఈ సందర్భంగా నారాయణ పిలుపునిచ్చారు. కొత్తగూడెం ఓటర్లు అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్తారని, కమ్యూనిస్టులను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆకాంక్షించారు. కాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆ పార్టీలోనూ విభేదించి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పట్టున్న ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టిన తొలిసారే మంత్రివర్గంలో చేరారు. రేవంత్ మంత్రివర్గంలో కీలక మంత్రుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా నారాయణ పొంగులేటి కారణంగా సీఎం రేవంత్ రెడ్డికి పదవి గండం ఉందని కీలక కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ అంటూ కాంగ్రెస్ పార్టీతో పాటు రాష్ట్ర రాజకీయాల్లోనూ ఆసక్తికర చర్చకు దారితీశాయి.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి వల్ల రేవంత్ రెడ్డికి ముప్పు వస్తుంది. ఇలాంటి సంజయ్ గాంధీ వీళ్ళంతా వారసులు దృష్టిలో పెట్టుకోండి.